జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ithihasam channel ప్రేక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు. అసలు వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి? ప్రత్యేకంగా ఒక వీడియో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి కథ ఆ వీడియోలో వివరించడం జరిగింది. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లోనూ ఇవ్వడం జరుగుతోంది. ఖచ్చితంగా ఆ వీడియో మీరు చూస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. మధు కైటభ అనే ఇద్దరు రాక్షసులకు సంబంధించిన కథ అందులో వివరించడం జరిగింది. ఏ విధంగా శ్రీమన్నారాయణుడు ఈరోజు మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులను అనుగ్రహించి వారికి వైకుంఠ ప్రవేశం గావించారో ఆ కథ అందులో ఉంటుంది. తప్పకుండా వినాల్సినటువంటి కథ అది. అన్నట్టు ithihasam ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అయ్యారా? సబ్స్క్రైబ్ అయ్యి ఉండకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక విషయానికొస్తే వైకుంఠ ఏకాదశి నాడు అసలు ఏం చేయాలి, మరికొన్ని అంశాలు మనం ఇందులో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వైకుంఠ ఏకాదశి నాడు ఏదైనా సరే మీకు దగ్గరలో ఉండే విష్ణు ఆలయానికి కానీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉత్తర ద్వారం ఏర్పాటు చేసి ఉంటారు కాబట్టి ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. దేవాలయాలకు వెళ్ళలేని వాళ్ళు తమ ఇంట్లోనే ఉత్తర ద్వారం లాంటిది ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ ద్వారం గుండా ప్రవేశించి మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామివారిని కానీ లేదు శ్రీరంగనాథుణ్ణి, క్షీరసాగరంలో శయనించి ఉన్న శ్రీమన్నారాయణుడి విగ్రహం లాంటి విగ్రహం ఏదైనా మీ ఇంట్లో ఉంటే అలాంటి విగ్రహాన్ని పెట్టుకుని మీరే ఇంట్లో ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసుకుని అలా కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇది మొట్టమొదటి అంశం. ఇక ఉపవాసం ఉండగలిగే అవకాశం ఉన్న వాళ్ళందరూ ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నంత ఫలితం కేవలం ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే అలాంటి ఫలితం వస్తుంది అని విష్ణు పురాణం చెప్తోంది. తామసిక రాజసిక లక్షణాలన్నింటినీ తగ్గించి అరిషడ్వర్గాలన్నింటినీ జయించి సాత్విక మార్గం వైపుకు ప్రయాణం చేసేలా చేస్తుంది ఈ ఏకాదశి ఉపవాసం. అన్నట్టు నిన్ననే ఒక వీడియోలో నేను ప్రత్యేకంగా చెప్పాను, భగవద్గీతోపదేశం జరిగినటువంటి రోజు కూడా ఈ రోజే కాబట్టి భగవద్గీత పుస్తకాన్ని దానం చేస్తూ ఉంటారు. మీరు ఖచ్చితంగా భగవద్గీత పుస్తకాన్ని తెరిచి కనీసం కొన్ని శ్లోకాలైనా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. అన్నట్టు ithihasam ఛానల్లోనే మీరు వినాలి అని చెప్పి అనుకుంటే భగవద్గీత భక్తి యోగం 12వ అధ్యాయము పూర్తిగా చదివి పెట్టడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లోనూ ఉంటుంది. క్లిక్ చేస్తే మీరు ఆనందంగా భగవద్గీత వినొచ్చు. ఇక ఉపవాసము. దాంతోపాటు కొంతమంది కఠినమైన ఉపవాసం చేస్తూ కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకుంటూ ఉంటారు. అంతటి కఠినమైన ఉపవాసం చేయలేని వాళ్ళు మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలాగైతే సూచిస్తూ ఉంటారో ఆ విధంగా మీరు ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రకరకాల డ్యూటీస్ మీద వెళుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. అంత కఠినమైన ఉపవాసం చేయలేనటువంటి వాళ్ళు ఏం చేయాలి అన్నది కూడా మనకు భగవద్గీత చెప్తుంది. దాని గురించి మనం మరోసారి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇక ద్వాదశి నాడు ఎవరికైనా సరే అతిథికి భోజనం పెట్టి భుజించే సాంప్రదాయం ఉంది. ఈనాడు ఉపవాసం ఉన్నవాళ్ళు పాప విముక్తులవుతారు అని, పరమాత్మకు చాలా దగ్గరవుతారు అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే లంకణం దివ్యౌషధం అన్న నానుడి మనకు ఆయుర్వేదంలో ఉండనే ఉంది. ఒక రకంగా చూస్తే ఉపవాసం ఉండడం వల్ల మనం కూడా మన డైజెస్టివ్ సిస్టమ్కు, అంటే మన జీర్ణ ప్రక్రియ కొనసాగడానికి కావాల్సిన వ్యవస్థకు కాస్త మనం థెరపీ ఇచ్చినట్టుగా అవుతుంది. అంటే కాస్త దానికి విశ్రాంతి ఇచ్చినట్టుగా కూడా అవుతుంది. అది ఆరోగ్యానికి మంచిది. అందుకనే ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండండి అని పెద్దలు అంటూ ఉంటారు. ఇక దాంతోపాటు ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడము, దగ్గరగా ఉండడము, పరమాత్మకు దగ్గరగా ఉండడము అన్న విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎలా దగ్గరగా ఉండాలి? పూజించడం ద్వారా, జపించడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా, ఇలాంటి రకరకాల ఉపాసనా పద్ధతుల ద్వారా పరమాత్మకు దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. పరమాత్మపై మనసు లగ్నమయ్యేలా చేయాలి. అందుకోసమని కొన్ని ఏకాదశి వ్రత నియమాలను కూడా మనకు ఏర్పాటు చేశారు పెద్దలు. మొట్టమొదటి అంశము, దశమి వరకు నిరాహారులై ఉండాలి. ఏకాదశి మొత్తము ఉపవాసం ఉండి దశమి రోజు రాగానే భుజించాలి. పారణ అని చెప్పి చేస్తారు. దశమి ఘడియలు రాగానే ఉపవాసాన్ని ఆపేసి ఇక భోజనం చేస్తారు. అలాగే ఎలాంటి అసత్యము ఆడకూడదు. ప్రతిరోజు మనం రకరకాల అసత్యాలు చెప్తూ ఉంటాం. కొన్ని సందర్భాలలో సరదాకి అబద్ధాలు కూడా చెప్తూ ఉంటాం. అలా సరదాకి కూడా అబద్ధం చెప్పకండి ఏకాదశి నాడు అని పెద్దలు అంటూ ఉంటారు. అలాగే దుష్ట కార్యక్రమాలు ఏమన్నా ఉంటే వాటిని తగ్గించడము, చెడ్డ పనులు చేయడము, చెడ్డ ఆలోచనలు చేయాలి అన్న ఆలోచన కూడా మానుకుంటే మరీ మంచిది. సాత్వికమైన లక్షణాలను పెంపొందించుకునే విధంగా మన జీవితాన్ని మలుచుకోవడానికి, మార్చుకోవడానికి ఏర్పాటు చేసినవే ఏకాదశి నియమాలు. అలాగే రాత్రి జాగరణ ఉండడం, జాగరణ ఉండి పరమాత్మకు సంబంధించినవి ఏవైనా సరే చూస్తూ, పరమాత్మకు సంబంధించినవి ఏవైనా సరే వింటూ హరిధ్యానంలో అలా రోజంతా గడపాలి. అలాగే ద్వాదశి నాడు కుదిరిన వాళ్ళు భాగవత సేవ వాళ్ళు చేయాలి.
తదీయారాధన అని చెప్పి పిలుస్తాం. సరే, కొన్ని చోట్ల అన్నదానం అన్నదానం అని చెప్పి అంటూ ఉంటారు కదా. పేదలకు అన్నదానం చేయడము, లేదు భాగవతులను ఎవరినైనా సరే ఆహ్వానించి వారికి భోజనం పెట్టడము, ఇలాంటి కార్యక్రమాలు చేయగలిగే వాళ్ళు ఇలాంటి పనులు చేస్తే మరీ మంచిది. ఇక వైకుంఠ ఏకాదశి నాడు జాజి పువ్వులతో అల్లిన మాలను శ్రీమన్నారాయణునికి సమర్పిస్తారు. అలాగే జాజి పువ్వుల మాలను శ్రీమన్నారాయణుని పటం ఉంటే పటానికి వేసి పాయసము, అలాగే ఇతర తీపి పదార్థాలు, అలాగే పండ్లు నైవేద్యంగా శ్రీమన్నారాయణునికి సమర్పిస్తూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు చేసే శ్రీమన్నారాయణుని పూజ, గీతా పారాయణము, గోవిందనామ స్మరణము, పురాణ శ్రవణము ఇవన్నీ కూడా మోక్ష ప్రాప్తి కలిగించడానికి మనకు సహాయం చేస్తాయి అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే ఇవన్నీ చేయలేని వారు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా తమ కార్యక్రమాలు అన్నింటినీ కూడా చక్కబెట్టుకోవచ్చు. అన్నట్టు ఈ అష్టాక్షరి మంత్రము గురువు ద్వారా గనక ఉపదేశం తీసుకుని జపించినట్టయితే మరీ మంచిది. కేవలం గురువులు అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించడం మాత్రమే కాదు, మంత్రం యొక్క అర్థాలను, రహస్యాలను కూడా మనకు వివరిస్తారు. అలాగే నేను ముందుగా చెప్పినట్టు ఈరోజు విష్ణు ఆలయాలకు కానీ, వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలకు కానీ, నరసింహస్వామి వారి ఆలయాలకు కానీ వెళ్ళి దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక శ్రీరంగంలో ఉండే శ్రీరంగనాథ స్వామి వారి దేవాలయంలో ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్సవాలు 21 రోజుల పాటు జరుగుతాయి. పగల్పత్తు రాపత్తు అని అద్భుతంగా అధ్యయనోత్సవాలు కూడా చేస్తూ ఉంటారు శ్రీరంగంలో ఉండే మండపాలలో. ఇక సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైనటువంటి ఆ రంగనాథ స్వామివారిని ఎన్నెన్నో అత్యద్భుతమైన అలంకరణలతో పూజిస్తారు ఈ 21 రోజుల పాటు. అలాగే శ్రీరంగంలో ఉండే ఉత్తర ద్వారము మన భారతదేశంలోనే చాలా ప్రాముఖ్యత వహించినటువంటి ఉత్తర ద్వారం అన్నట్టండి. తిరుమల దేవాలయం నిర్మించినప్పుడు ఉత్తర ద్వారాన్ని నిర్మించలేదు, ఇది ఆసక్తికరమైన అంశము. ఆ తర్వాత ఉత్తర ద్వారంలాగా ఒక ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ప్రతిసారి తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉత్తర ద్వారం అంటే ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఉత్తర ద్వారం గుండా భక్తులను లోపలికి పంపిస్తూ ఉంటారు. అలాగే వెళ్లాల్సినటువంటి ఆ దారిని కూడా మారుస్తారు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళే అంటే Mukkoti ekadashi నాడు వెళ్ళే దారి వేరే ద్వారి ఉంటుంది, ఆ దారి గుండా వెళుతూ ఉంటారు. సరే, అక్కడ తిరుమలలో ఉన్నటువంటి వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు ఏ విధంగా వెళ్ళాలి, ఏం చేయాలనేది. ఇక ప్రతిసారి రకరకాల మార్పులు చేర్పులు ఇవన్నీ చోటు చేసుకుంటూ ఉంటాయి కాబట్టి Mukkoti ekadashi నాడు తిరుమలకు వెళ్ళే వాళ్లకు తెలుస్తుంది అక్కడికి వెళ్ళిన వాళ్లకు. ఇక మన దగ్గరలో ఉండే ఆలయాలలో కూడా ఉత్తర ద్వారాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఆలయాలలో దేవాలయాన్ని నిర్మించినప్పుడు ఉత్తర ద్వారం ఏర్పాటు చేయకపోయినప్పటికీ, అంటే వాళ్ళకి రకరకాల సమస్యలు వచ్చి ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేయలేకపోయినప్పటికీ ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి కోసం అన్నట్టుగా తాత్కాలికంగా ఒక ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి ఆ విధంగా భక్తులను లోపలికి పంపించడము, అలాంటి ఏర్పాట్లు కూడా కొన్ని దేవాలయాలలో మనం చూడొచ్చు. ఒక ప్రణాళికాబద్ధంగా నిర్మించినటువంటి దేవాలయాలన్నింటిలో కూడా, విష్ణు దేవాలయాలన్నింటిలో ఉత్తర ద్వారం ఉంటుంది. ఉదాహరణకు సింహాచలంలో అత్యద్భుతంగా ఉత్తర ద్వారం మనం చూడొచ్చు. నరసింహస్వామి వారి యాదగిరి గుట్ట, యాదాద్రి అంటున్నాం, సరే, ఉత్తర ద్వారాన్ని మనం చూడొచ్చు. అహోబిళంలో అత్యద్భుతంగా ఉత్తర ద్వారాన్ని మనం చూడొచ్చు. సరే, శ్రీరంగం గురించి మనం మాట్లాడుకున్నాం. కేరళ అనంత పద్మనాభస్వామి వారి దేవాలయం ఎంత అద్భుతంగా ఉంటుందో దేవాలయం. ఉత్తర ద్వారం గుండా భక్తులను లోపలికి పంపిస్తూ ఉంటారు. చాలా అద్భుతమైన వేడుకలు చేస్తారు కేరళలో. అలాగే కాంచీపురంలో వరదరాజస్వామి వారి దేవాలయం ఉత్తర ద్వారం గుండా మనం లోపలికి ప్రవేశించడం, భక్తులము స్వామివారిని దర్శించుకోవడం. అలాగే చెన్నైలో ట్రిప్లికేన్లో దేవాలయం ఉంటుందండి, పార్థసారథి పెరుమాళ్ దేవాలయము అత్యద్భుతంగా ఉంటుంది. ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ఎన్ని దేవాలయాలండి అసలు తమిళనాడులో అయితే ఎన్నెన్నో దేవాలయాలు. అలాగే మన తిరుపతిలో ఉండే దేవాలయాలలో కూడా ఉత్తర ద్వారాలు మనం చూడొచ్చు. అలాగే నాగలాపురంలో ఉన్న వేదనారాయణ స్వామివారి దేవాలయం, అక్కడ కూడా ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి ఉత్తర ద్వారం గుండా లోపలికి భక్తులను పంపించడం మనం చూడొచ్చు. అలాగే మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలు, హైదరాబాదులో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి ఉత్తర ద్వారం గుండా లోపలికి పంపిస్తూ ఉంటారు. సికింద్రాబాదులో కొన్ని దేవాలయాలు ఉన్నాయి. సికింద్రాబాదులో లక్ష్మీనారాయణ మందిర్ ఉంది. అలాగే సికింద్రాబాదులో పాస్పోర్ట్ ఆఫీసు వెనక మీరు వెళ్ళారు అని అంటే అత్యద్భుతమైన దేవాలయం ఉంది, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఎవరిని అడిగినా సరే చెప్తారు. ఆ ప్రాంతంలో ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి ఉత్తర ద్వారం గుండా లోపలికి పంపించడము, అద్భుతంగా పాశురాలు పాడుతూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది సికింద్రాబాదులో. అలాగే చిక్కడపల్లిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉత్తర ద్వార దర్శనము మనం చేసుకోవచ్చు. హైదరాబాదులో మరికొన్ని దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు వింటున్నటువంటి వారు ఏ ఏ ప్రాంతాలలో ఉన్నారో, ఏ ఏ జిల్లాలలో ఉన్నారో, మీ మీ ప్రాంతాలలో ఉత్తర ద్వారాన్ని ఎలా ఏర్పాటు చేశారో, ఏ దేవాలయాలు ఉన్నాయో మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాసి ఇతరులకు చెప్పారంటే వాళ్లకు కూడా తెలుస్తుంది. వాళ్ళు కూడా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఈరోజు రాత్రిలోపు. మరి మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. సాధ్యమైనంత వరకు ఈరోజు నారాయణ నామస్మరణతో గడపండి. నారాయణునికి సంబంధించిన పురాణం వినడం కానీ, ఆ శ్రీమన్నారాయణునికి సంబంధించిన విషయాల గురించి అధ్యయనం చేయడం కానీ, భగవద్గీత చదవడం కానీ, ఇలాంటి పనులు చేస్తూ ఓ రామాయణం చదవడం, భాగవతం చదవడం, లేదు భాగవతం వినడం, రామాయణానికి సంబంధించినవి వినడం, చదవడం, చూడడం, ఇలాంటివి ఏమైనా సరే చేస్తూ ఈ రోజును ప్రశాంతంగా గడపండి, పరమాత్మకు దగ్గరగా గడపండి. పరమాత్మ మనందరినీ కూడా వైకుంఠానికి ఆయన తీసుకొని వెళతారు, మనకు మోక్షాన్ని అనుగ్రహిస్తారు అన్న నమ్మకంతో మనం జీవిస్తూ ఉన్నాం. ఇదే విధంగా మన జీవితాన్ని కొనసాగిద్దాం. జై శ్రీమన్నారాయణ.